హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ఈరోజు వీడియోలో తోటకూర పప్పుని చాలా రుచిగా అలాగే చాలా త్వరగా ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఈ తోటకూర పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు ఆకుకూరలు తినని వాళ్ళు, ఇష్టపడని వాళ్ళు కూడా ఇలాగా తోటకూర పప్పు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. అలాగే చాలా మంచిది కూడాను. దీనికోసం ఇక్కడ నేను ఒక పావు కేజీ వరకు కందిపప్పు తీసుకున్నానండి. ఇలాగ వాష్ చేసుకున్నాక రెండు కప్పులకు గాను ఆరు కప్పులు నీళ్లు పోసుకోవాలి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయలని ఇలాగ కొంచెం లావుగా కట్ చేసుకొని రెండు టమాటాలు అలాగే పచ్చిమిరపకాయలు తీసుకోవాలండి నాలుగు. ఇక్కడ రెండు కట్టల వరకు నేను తోటకూరను తీసుకొని శుభ్రం చేసుకొని ఇలాగ కడిగి స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకున్నానండి. పప్పు చేసే ముందు ఒక పది నిమిషాలైనా ఇలా నానబెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోనే తగినంత పసుపు, కారం కూడా వేసుకోవాలి. వేసుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్, టమాటో అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక ఇందులోనే తరిగిన ఈ తోటకూరను వేసుకోవాలి. ఇక్కడ నేను కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి అన్నీ ఒకసారి వేస్తున్నానండి. ఇలా విడిగా చేసేలా ఉంటే మాత్రం ముందుగా కందిపప్పు ఉడికిన తర్వాత ఇవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం చింతపండు పెట్టుకొని ఇలా మూత పెట్టుకొని ఒక ఐదు నుంచి ఆరు విజిల్స్ రానిచ్చి ఇలా ప్రెషర్ అంతా పూర్తిగా పోయేంత వరకు ఉంచాలండి. తర్వాత ఇలా మూత తీసి పైన ఈ చింతపండుని తీసి పడేయాలండి. ఈ చింతపండులోని పులుపంతా కూడా దిగిపోతుంది, ఆ చింతపండు అవసరం లేదు. ఇలాగ తగినంత ఉప్పు వేసుకొని ఒక మ్యాషర్తో కానీ లేదంటే పప్పు గుత్తితో కానీ బాగా మెదుపుకోవాలండి. ఆల్రెడీ ఈ పప్పు అంతా కూడా బాగా ఉడికిపోయింది కాబట్టి ఎక్కువసేపు ఇలా మ్యాష్ చేయవసరం లేదండి. ఇప్పుడు ఈ పప్పుని తాలింపు చేసుకోవాలండి. తాలింపు కోసం కడాయి పెట్టుకొని ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఇది అంతా కూడా కొంచెం హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, శనగపప్పు వేసుకోవాలి. అలాగే మూడు ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఇదంతా వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న ఈ పప్పును వేసుకోవాలండి. ఇది కుక్కర్లో చేయడం వల్ల పది నిమిషాల్లో అయిపోతుందండి. మార్నింగ్ లంచ్ బాక్స్లోకైనా చాలా బాగుంటుందండి ఈ కూర. పిల్లలు ఇష్టంగా తింటారు ఇలా కనుక చేసి పెట్టారంటే. ఆకుకూరలు విడిగా తినడానికి ఇష్టపడని వాళ్ళు ఇలా పప్పులో వేసుకుంటే ఏ ఆకుకూర అయినా చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.